ముఖ్యంగా మనం డే టు డే లైఫ్ లో చుట్టుపక్కల వాళ్ళ దగ్గర నుంచే చూస్తూ ఉంటాము అస్తప్రయోగం సో అది కంట్రోల్ చేసుకోవచ్చా సార్ ఇట్స్ పాసిబుల్ టు కంట్రోల్ హస్తప్రయోగం హైయర్ లెవెల్ ఆఫ్ సెక్చువల్ డిజైర్ ఇన్ ఇట్ బట్ ఇన్ ద లేడీస్ ఐ హీన్ వెరీ రేయర్ కేసెస్ లైక్ దట్ ఓకే బట్ Normally, I have seen most of the people, they are actually boys, on matter. boys or even middle-aged people, they come with that sort of complaint mm. and uh, that we are unable to stop it. So, sometimes what happens, suppose I am going out of station, my wife is not there with me, then I will be forced to go for masturbation. Otherwise, I will be forced to go for some sort of prostitute and all so that generally happens okay, okay. so dan currency actually uh, um, we have got very good medicines for that okay but uh, apart from that i'll tell you if somebody wants even they can uh, control themselves naturally hmm. but uh, it's possible to control yes, naturally yes okay it's, it's possible 100% possible to control okay. naturally hmm. but uh, they have to sacrifice certain things Oh, yes. Okay. okay. So I, I'll I'll generally I'll suggest you few things. Okay. So that uh, even uh, anybody is watching this video, yes. even uh, they can also they can implement themselves and they can tell me yeah, in the comment very useful box. Video for them. Yeah. yeah okay. So even they can do that. First thing they have to quit alcohol if they are taking. Okay. Okay. Mm. And if if they are taking non-veg, they have to stop non-veg. Oh. Mm. Okay. That is number two, and number three, if always they are watching prone movies, okay, are they About them, yes. And they must go for the sleep in time. They must wake up in time. Hmm. Sleep, uh, sleep has got very very important role in the human body. Okay, okay, because during the sleep generally some sort of hormones are released in our body. Yes. so our type hormones uh, manaku in case release avaledon then we uh, face a lot of problems hormonal issues will come and due to that sometimes uh, somebody will become hypersexual mm. and once he become hypersexual then uh, he is unable to uh, control himself he will go for masturbation mm. okay even i have seen some cases uh, in in some uh, clinics also i used to go earlier to different places సో దే హ్యావ్ టోల్డ్ మీ లైక్ ఇఫ్ దే ఆర్ గోయింగ్ అవుట్ దిల్ లుక్ ఫర్ ద ప్లేస్ దిల్ సర్చ్ ఫర్ ఎ ప్లేస్ వేర్ ఐ సెడ్ గో అండ్ ఐ షుడ్ గో ఫర్ మాస్టర్బేషన్ ఎక్కడ కొంచెం ప్లేస్ ఉంటే మాస్టర్బేషన్ చేసి వచ్చేయాలి నాకు బికాస్ యాక్చువల్లీ ఇఫ్ దే హ్యావ్ హై వెరీ హై సెక్చువల్ డిజయర్ అండ్ దే ఆర్ నాట్ మాస్టర్బేటింగ్ అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకు హెడేక్ వచ్చేస్తుంది సివియర్ హెడేక్ దిల్ గెట్ సివియర్ హెటెక్ సో దర్ దేర్ ఫోర్స్ టు డూ దాట్ అందుకే వాళ్ళ ప్లేస్ చూస్తారు ఎక్కడైనా జనాల్ ల్యాండ్ ప్లేస్కి వెళ్ళిపోయి అక్కడ చేయడం కానీ లేకపోతే వాష్రూమ్కి వెళ్ళి అక్కడ చేయడం కానీ ఇది అన్నీ చేస్తూ ఉంటారు అనమాట ఓకే సో ఇఫ్ దట్ ఈస్ ద కేస్ దట్ ఈ ఆల్సో అబ్నార్మల్ హండ్రెడ్ పర్సెంట్ దట్ ఈస్ అబ్నార్మల్ బట్ హా ఓకే వన్స్ ఇన్ బ్లూ మూన్ దట్ ఈస్ హ్యాప్నింగ్ దట్ ఈస్ సంథింగ్ డిఫరెంట్ బట్ డెలీ ఇఫ్ యూఆర్ హ్యావింగ్ సచ్ కైండ్ ఆఫ్ ప్రాబ్లమ్స్ డైలీ ఇఫ్ యు ఆర్ ఫేసింగ్ సచ్ కైండ్ ఆఫ్ టెండెన్సీ అండ్ యూ ఫీల్ టు గో ఫర్ మాస్టర్బేషన్ ఆన్ డైలీ బేసిస్ దెన్ ఇన్ మై ఒపీనియన్ యు మస్ట్ కన్సల్ట్ ఎ డాక్టర్ అండ్ యూ మస్ట్ టేక్ ద ప్రాపర్ అడ్వైస్ అండ్ ఇట్స్ ప్రాబ్లమ్ ప్రాబ్లమ్ అండ్ న్యాచురలీ ఆల్సో మనం ఇది అన్నీ నార్మలైజ్ చేయవచ్చు అప్పుడు మనం ఏం చేయాలంటే వీ మస్ట్ ఈ ఫ్రూట్స్ అట్లీస్ట్ వన్ టైమ్ ఎ డే ఓకే ఆజ్ పర్ యువర్ బాడీ వెయిట్ సపోజ్ మీ బడీ వైట్ యాభై కేజీ ఉంది అంటే అప్పుడు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఫ్రూట్స్ తినాలి పొద్దున పుటే దంబర్ వన్ అండ్ ఆఫ్టర్ ఈటింగ్ ఫ్రూట్స్ గ్యాప్ నాట్ ఈట్ ఎనిథింగ్ ఎల్స్ దంబర్ వన్ ద నంబర్ టూ యూ మస్ట్ డూ వన్ అవర్ హార్డ్ కోర్ ఎక్సర్సైజ్ ఓకే హార్డ్ కోర్ ఎక్సర్సైజ్ ఇన్ ద సెన్స్ స్ట్రెచింగ్ అండ్ బెండింగ్ ఇస్ ఇన్వాల్వ్ ఓకే సో దట్ మే బీ లైక్ యోగా అదర్వైజ్ యూ మస్ట్ గో ఫర్ జిమ్ ఓకే ఎలాంటి ఎక్సర్సైజ్ మీరు చేయాలి అండ్ ఇఫ్ యూఆర్ ఇన్ టూ ఓబెసిటీ ఇఫ్ యూఆర్ ఇంటూ ఓవర్ వెయిట్ దెన్ ఓవర్ వెయిట్ కూడా తగ్గించాలి ఓకే బికాస్ దాట్ ఆల్సో కాజెస్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ హార్మోనల్ ఇంబాలన్స్ ఇన్ ద బాడీ సో వెయిట్ తగ్గించుకోవడానికి మనం ట్రై చేయాలి ఓకే అండ్ ఇఫ్ యూఆర్ నాట్ గెటింగ్ ప్రాపర్ స్లీప్ ఇన్ ద నైట్ యూ మస్ట్ టేక్ కేర్ ఆఫ్ దాట్ అండ్ ఇన్ కేస్ నా సజెషన్ ఏంటంటే ఫస్ట్ మీరు న్యాచురల్గా ట్రై చేయండి in case, uh, even after doing all these uh, natural tips, uh, in case, control uh, uh, then you are most welcome to my clinic. Oh, okay. i have a good medicine for that. Hmm. and uh, masturbation will be controlled within a day or two. okay, yes, ah. it is just one or two days of matter. Okay. if somebody is having very high sexual desire, they just want to come out from that problem. okay. సో దే కెన్ కమ్ టు మై క్లినిక్ అండ్ ఇట్ ఇట్ ఈస్ జస్ట్ మ్యాటర్ ఆఫ్ ఓన్లీ టూ డేస్ దె కెన్ క్విట్ మాస్టర్బెషన్ కంప్లీట్లీ కంప్లీట్ గా వాళ్ళు మానేయొచ్చు బట్ ఏంటంటే వాళ్ళకి మెడిసిన్స్ పడాలి ఈవిన్ దట్ మాస్టర్బెషన్ టెండెన్సీ విల్ బి రిడ్యూస్ విదిన్ అ డే ఆర్ టూ బట్ ఓన్లీ థింగ్ ఇస్ దట్ దే టు యూజ్ సటన్ కోర్స్ ఆఫ్ మెడిసిన్స్ ఆ కోర్స్ నేను చెప్తాను డిపెండింగ్ అపాన్ ద కాంప్లికేషన్స్ ఓకే అది చెప్తాను మెడిసిన్స్ వాడితే వాళ్ళకు పూర్తిగా కంప్లీట్ గా నార్మల్ అయి జరిగింది అంటే ఈ అస్త ప్రయోగం అనేది ఎప్పుడు చేసుకుంటే మంచిది లైక్ ఎండ్ వన్ వీక్ లో ఎన్ని డేస్ చేసుకుంటే మంచిది లేకుంటే వీక్లీ వన్స్ ఉంటుంది కదా సార్ ఇట్లా సి ఇఫ్ యూ థింక్ ఆఫ్ మోడర్న్ మెడికల్ సైన్స్ ఆస్ ఫర్ దాట్ then what happens if you are doing daily masturbation also there is no problem. Oh. Okay. Mm. But uh, as per my opinion, it's not like that. Okay. It's totally different. Mm. If uh, like as I said, if suppose if you have high very high sexual desire mm. and due to that you are getting headache. Mm. In that time if you are doing masturbation or time low masturbation chest to headache tagutundi if that is the situation, you must do it. ఇన్ కేస్ ఎట్లాంటి సిచ్యువేషన్ ఉంటే అప్పుడు మీరు చేయొచ్చు బట్ ఈ దట్ ఈస్ హ్యాప్ంగ్ ఆన్ డైలీ బేసిస్ ప్రతి రోజు ఎట్లా జరుగుతుంది అంటే దట్స్ రాంగ్ ఎస్ వీ షుడ్ నాట్ డూ దాట్ బికాస్ వైటల్ ఫ్లూయిడ్ ఆఫ్ ద హ్యుమన్ బాడీ దట్ ఈ ద మెయిన్ సోర్స్ ఆఫ్ ద ఇమ్యూనిటీ ఓకే సో మనం ఇమ్యూనిటీ గురించి కూడా మనం ఆలోచించాలి ఓకే సో డ్యూ టు ఎక్సెసివ్ మాస్టర్బేషన్ ఆల్సో జనరలీ వీ సాఫర్ విత్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్ సో మాస్టర్బేషన్ మనం నార్మల్గా డైలీ బేసిస్లో మనం కావాలని ఏదో ఒక ప్రోన్ మూవీ చూసేసి లేకపోతే ఒక అమ్మాయిలతో మాట్లాడితే మనకు కొంచెం ఇరేక్షన్ వస్తే మనం మాస్టర్బేషన్ చేయడం కానీ దట్ ఈజ్ రాంగ్ ఎట్లా కాదు అట్లా చేయకూడదు అండ్ ఈఫ్ యూ ఇఫ్ యూ హ్యావ్ దట్ కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ లైక్ యు యూఆర్ గెటింగ్ సివియర్ హెడేక్ వెన్ ఎవర్ యు ఆర్ not doing masturbation. if that is the case, then you must do that and you can go for sleep. okay, yes. weekly it's not at all good. if, suppose, i'll tell you one thing. if you are participating in that means you are enjoying the particular charm of the. you are enjoying the intercourse. okay, that is something different. that is practical. Yes. that is meant for you. that is something different. But if you are doing masturbation, first thing is our hand, uh, this uh, um, skin of this uh, particular palm, palm. Okay. it is not meant for the penis. Okay. Because this, uh, this layer is a little bit of rough. Hmm. So, the particular penis, we should not use that. And I will tell you one thing like uh, most of the cases I have seen, people who have come to my clinic. వాళ్ళకు సపోజ్ కొంతమందికు ఈ అంగస్తమనం జరగడం కానీ లేకపోతే ఈవెన్ ప్రీమేచర్ ఇజాక్యులేషన్ రావడం కానీ ద మెయిన్ రూట్ కాజ్ ఇస్ మార్స్టేషన్ సపోజ్ వాళ్ళ యంగ్ ఏజ్లో వాళ్ళ ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ నుంచి మాస్టర్వేషన్ చేస్తున్నారు ద మొమెంట్ యు గెట్ మ్యారెడ్ దెన్ యూ కెనాట్ సాటిస్ఫై యువర్ నీడ్ యూ కెనాట్ సాటిస్ఫై యువర్ వైఫ్ దట్ విల్ హ్యాపెన్ హండ్రెడ్ పర్సెంట్ దట్ విల్ హ్యాపెన్ रीजन थिंग यू ट्राई नॉन वेज यू आर डूइंग प्रॉपर एक्सरसाइज इफ यूर इंटूबेट रिड्यूज दू आर वाचिंग प्रो प्रोवीज इफ यु आर डूइंग ऑल दिसन युअर डेली लाइफ डेफिने मार्स దట్ ఈస్ నెంబర్ వన్ ద నంబర్ టూ నెక్స్ట్ ఆప్షన్ ఆఫ్టర్ డూయింగ్ ఆల్ దిస్ థింగ్ ఇఫ్ దట్ ఈస్ నాట్ పాసిబుల్ సపోజ్ అది పాసిబుల్ కాదు ఎట్లా ఉన్నప్పుడు దే మస్ట్ కమ్ టు మై క్లినిక్ ది హెవ్ టు కన్సల్ట్ మై ఓకే ఎస్ ఐ హ్యావ్ వెరీ గుడ్ మెడిసిన్ అండ్ మాస్టర్బెషన్ కుడ్ బి కంట్రోల్ విదిన్ అ డే ఒక్క రోజులో కంట్రోల్ అవుతుంది కొంతమంది వస్తారు నా దగ్గరికి వచ్చి చెప్తారు సార్ ఎట్లా లైక్ ఈవెన్ ఒక్క రోజు కూడా ఇఫ్ ఐ డోంట్ మాస్టర్ బెట్ ఐ గెట్ సివియర్ అటాక్ అంతా హైపర్ సెక్చువాలిటీ అనమాట ఓకే సో ఇఫ్ దట్ ఈస్ ద కేస్ టు సాల్వ్ సచ్ ప్రాబ్లమ్స్ దీ మస్ట్ గో ఫర్ ద మెడికేషన్ అండ్ ఇట్ ఈస్ ఆఫ్ సమ్ డేస్ సో వీ కెన్ అవాయిడ్ ఓకే సూపర్ సార్ సో చాలా మందికి తెలియని ఒక క్వశ్చన్ బయటికి వెళ్ళాలన్నా వెళ్ళలేని సిచ్యువేషన్ ఉన్న వాళ్ళకి కూడా ది మోస్ట్ ఇంపార్టెంట్ వీడియో అని చెప్పొచ్చు సో ఇలాంటి వీడియోస్ చూస్తే వాళ్ళు దీనిలో కొంచెం చేంజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి సో థ్యాంక్ యూ సో